శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులందరికీ కూడా కార్తీక మాసం పదమూడవ రోజు శుభాభినందనలతో ఈరోజు కార్తీక మహాత్మ్యం పదమూడవ అధ్యాయము చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ పదమూడవ అధ్యాయాన్ని అధ్యాయంలో ఉన్నటువంటి విశేషం ఏమిటంటే కన్యాదానం మహాత్మ్యము. కన్యాదానం చేస్తే వచ్చేటువంటి విశేషమైనటువంటి ఫలితాలు చేస్తే చే దాని యొక్క మహాత్మ్యము చెప్పబడుతోంది. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వశిష్ఠ మహాముని జనక మహారాజుకి ఈ విధంగా చెప్పాడు, కన్యాదాన మహాత్మ్యాన్ని వివరించాడు. ఓ మహారాజా, కార్తీక మాస ధర్మములన్నిటిలోనూ కూడా ముఖ్యమైనటువంటి ధర్మాన్ని చెబుతున్నాను విను. సంసార భయానికి వెరచిన వానికి, పాపాలకు భయపడేవారికి కూడా మా తండ్రి అయినటువంటి బ్రహ్మగారు కార్తీక మాసంలో ఏ ఏ ధర్మాలు అవసరాలని చెప్పారో ఆయా ధర్మాలను వినిపిస్తున్నాను వినవయ్యా అని చెప్పి ఈ విధంగా చెప్పాడు. ఆ ధర్మాలన్నీ కూడా తప్పనిసరిగా ఆచరించదగ్గవి. ఆ విధంగా ఆచరించకపోయినట్లయితే దుఃఖములకు గురి కావలసి వస్తుంది. కార్తీక మాసంలో కన్యాదానము, తులసి స్నానము, శిష్టపుత్రునికి ఉపనయనం చేయించడము, ఇవన్నీ కూడా వస్త్రదాన శ్రేష్టాలు. దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నటువంటి విప్రసుతునికి ఉపనయనానికి కావలసినటువంటి అన్ని వస్తువులు ఇచ్చిన, దక్షిణ ఇచ్చిన వారి యొక్క పాపాలన్నీ కూడా నశించిపోతాయి. ఈ విధంగా చేసిన వాళ్ళకి అంటే దానశ్రేష్టాలు, దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుని కుమారుని ఉపనయనమునకు కావలసినటువంటి సంభారములు మనం ఇచ్చినా కూడా, దానికి కావలసినటువంటి దక్షిణ తాంబూలాదులు మనం ఇచ్చినా కూడా, ఈ కార్తీక మాసంలో ఈ గాయత్రి ఉపదేశ నిమిత్తమై ఈ దా ద్రవ్యాన్ని ఇచ్చేటువంటి వారందరికీ కూడా సంప్రాప్తించేటువంటి పుణ్యం గురించి చెబుతున్నాను వినవయ్యా అని చెప్పి ఈ విధంగా చెప్పాడు. ఓ మహారాజా, అగమ్యాగమనాది పాపములు, బ్రాహ్మణ హత్యలు, ఇంకా అనేక రకములైనటువంటి ఉగ్ర పాపములు కూడా భస్మమైపోతాయి. గాయత్రి జపం చేయటం, దేవపూజ చేయటం, వేదాధ్యయనం చేయటం, ఈ వీటి వలన కలిగే పుణ్యాన్ని వివరించడం సాధ్యం కాదయ్యా, వాటిని వర్ణించి చెప్పలేము. అలాగే పదివేల కోనేళ్లు కట్టించడం, నూరు రావి చెట్లు నాటించడం, బావులు, తర్వాత గాయత్రి ఉపదేశం చేయించడం వలన వచ్చేటువంటి పుణ్యం ఇంత అంతా పుణ్యం కాదు. వైశాఖ మాసంలోను కార్తీక మాసంలోను ఉపనయన దానం వేదవేత్తలైనటువంటి సాధు బ్రాహ్మణ బిడ్డలకు శాస్త్ర ప్రకారం ఎవరైతే చేయిస్తారో వారికి అపారమైనటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పి ధర్మవేత్తలైనటువంటి మునులు చెబుతూ ఉంటారు. కార్తీక మాసమున అటువంటి సాధు బ్రాహ్మణులకు ఉపనయనం చేయడం వలన, చేయించడం వలన కలిగే పుణ్యం అంతా ఇంత కాదు అని చెప్పడానికి ముల్లోకాలలో తగిన వాడు లేడు. ఉపనయన దానం అనేది తీర్థయాత్రలు చేయడం, దేవబ్రాహ్మణులు తృప్తిపరచడం, వాటి వల్ల కలిగే ఫలితాన్ని అంతని కూడా సంప్రాప్తం చేస్తుంది. కార్తీక మాసంలో దానాలనిచ్చి భక్తితో కన్యాదానం చేయించినట్లయితే ఆ విధంగా చేసిన వారికి అన్ని పాపములు కూడా తొలగిపోయి పితృదేవతల యొక్క స్థానాన్ని, బ్రహ్మపదాన్ని పొందుతారు. ఈ విషయంలో ఒక ఇతిహాసం ఉంది, అది నీకు వినిపిస్తున్నాను వినవయ్యా అని చెప్పి ఈ విధంగా చెప్పాడు. ద్వాపర యుగంలో వంగదేశంలో సువీరుడనేటువంటి పేరు గల దుర్మార్గుడైనటువంటి క్షత్రియరాజు మహారాజు గారు ఉండేవాడు. వాడు గొప్ప బాహు బల పరాక్రమం గలవాడు. అతనికి చిరుత జింక కన్నుల వంటి కన్నులున్నటువంటి భార్య ఉండేది. వాడు విధివశమున దాయాదుల మూలంగా రాజ్యాన్ని పోగొట్టుకుని ఒక అడవిలో తలదాచుకున్నట్టండి. ధనం లేకపోవటం వలన మహా దుఃఖాన్ని పొందుతూ భార్యతో కూడా చొరరాని అరణ్యంలో తిరుగుతున్నాడు. అతనితో పాటు అతని భార్య కూడా గర్భవతి అయి ఉండి కూడా ఆకులు వలములు తింటూ శ్రమ పడుతూ ఉన్నది. ఆ సువీరుడు నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకున్నాడు. అక్కడ వారికి ఒక కుమార్తె కలిగింది. సువీరుడు తాను పూర్వం చేసినటువంటి పాపాలను తలుచుకుంటూ ఆ బిడ్డను పెంచుతున్నాడు. ఆ బిడ్డ ముందటి పూర్వ పుణ్యం వలన రూపరావణ్యశాలి అయ్యి చూసేవాళ్లకు కన్నుల పండుగ చేస్తోంది. ఆమె దినదినాభివృద్ధి పొందుతూ యుక్త వయస్సురాలైంది. రూపలావణ్యాలతో కూడినటువంటి ఆ కన్యని ఒక ముని కుమారుడు వలచి తనకిచ్చి పెళ్లి చేయమని సువీరుణ్ణి అడిగాడు. దానికి సమాధానంగా సువీరుడు ఆ మునికుమారునితోటి ఈ విధంగా చెప్పాడు.
నేను ధనహీనున్నయ్యా, నీవు నా కుమార్తెను పెండ్లి చేసుకోవాలని చెప్పి సంకల్పించి ఉన్నట్లయితే నేను కోరబోయే ధనాన్ని నాకు నీవు ఇవ్వవలసి ఉంటుంది అన్నట్టు. అది విన్న మునుకుమారుడు అతనితో అన్నాడు, రాజా, నా తపోమహిమ వలన నీ నీకు ఒక రమ్ రమ్యమైనటువంటి గృహాన్ని ఇస్తాను, నీకు ఆ ఇంటిలో అన్ని విధములైనటువంటి సుఖములు కూడా కలుగుతాయి. ఇది యథార్థమని చెప్పగానే సువీరుడు తన కుమార్తెను ఇవ్వటానికి అంగీకరించాడు. మహాజ్ఞాని అయినటువంటి ఆ ముని కుమారుడు నర్మదా నదీ తీరంలో తపస్సు చేసి ఆ రాజు ఉండే చోట సకల సంపదలు కూడా కలుగజేసి వాటినికి సువీరునికి ఇచ్చాడు. సువీరుడు ఆ ధన రత్న రాసులన్నీ కూడా పుచ్చుకుని తన కుమార్తెను ఆ మునికుమారునికి శాస్త్రోక్తముగా వివాహం చేయించాడు, జరిపించాడు. వివాహానంతరము తన బిడ్డను మునికుమారుడు తన వెంట మునికుమారుని వెంట సాగరంపాడు. తన కుమార్తెను అమ్మ వచ్చినటువంటి ధనంతో సంసారాన్ని పోషించుకుంటున్నాడు. పోషించుకుంటూ ఉండగా తన భార్య మరలా గర్భవతి అయి మరొక కూతుర్ని కని మరలా కూతుర్ని కనడం వలన సువీరుడు ఆనందించాడు. ఈ బిడ్డను కూడా విక్రయించి ధనాన్ని కూడబెట్టుకోవచ్చును అని చెప్పనని అనుకుంటూ ఉండగానే వీరి పుణ్య విశేషం వల్ల ఒక యతి స్నానార్థమై నర్మదా నదికి వచ్చి ఆ నదీ తీరంలోనే భార్యా సమేతంగా పర్ణశాలలో ఉన్న రాజును చూశాడు. దయగలవాడు, కౌండిన్య గోత్రంలో పుట్టినటువంటి వాడు అయిన ఆ మహాముని తన యొక్క వృత్తాంతమంతా కూడా తెలుసుకోవాలని అడిగాడు. సువీరుడు తన విషయాలు చెప్పడానికి నిశ్చయించుకుని, ఓ మునీంద్ర, నేను వంగాదేశాధిపతిని, నన్ను సువీరుడు అంటారు. దురదృష్టం వలన రాజ్యాన్ని దాయాదుల వలన పోగొట్టుకున్నాను, నన్ను అడవులకు పాలు చేశారు వాళ్ళందరూ కూడాను అని చెప్పి తన వృత్తాంతం చెప్పాడు. సదారిద్ర్య సమం దుఃఖ నశోక పుత్రమారణాతు నచవ్యదానుగడునే న వినియోగ ప్రియాసాత్. ఈ లోకంలో దారిద్ర్యాన్ని కంటే కూడా మించినటువంటి దుఃఖము, పుత్రనాశనం కంటే మించినటువంటి వ్యధ, ప్రియ విరహం కంటే వియోగము కూడా లేవు. అందువలన రాజ్యం పోయిన దుఃఖం వలన ఇక్కడ వనవాసం చేస్తున్నాను. శాఖ మూల ఫలాదులతో జీవయాత్ర సాగిస్తూ ఉన్నాను. ఈ పర్ణశాలలోనికి వచ్చిన తర్వాత నాకు ఒక కుమార్తె కలిగింది. ఆమె యుక్త వయస్సురాలైంది. దానిని ఒక మునుకుమారునికి ఇచ్చి విస్తారమైనటువంటి ఓలి పుచ్చుకొని, అంటే ఎదురుకట్నం పుచ్చుకుని పెళ్లి చేసి పంపేశాను. ఆ ధనంతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నాను మహాప్రభో అన్నాడు. అది విన్న యతి, ఓ రాజా, మూర్ఖుని మూర్ఖునిలే ఎందుకు ఈ పాపం మూట కట్టుకున్నావయ్యా? కన్యను విక్రయించడం వలన లభించినటువంటి ధనంతో జీవయాత్ర చేస్తూ ఉండేటువంటి వారికి అసివ్రతమనే నరకాన్ని పొందుతారు. ఆ రకంగా సంపాదించిన ధనంతో దేవర్షి పితరులను సంతృప్తిపరచాలనే చూసేవారికి జన్మ జన్మలకు సంతానం కలగకుండా పితరాదులు చేస్తారు. కన్య విక్రయపు ధనముతో జీవింపగోరేవారు రౌరవాది సకల పాపములు కూడా పొందుతారు అని ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది. కానీ కన్య విక్రయశీలునికి ప్రాయశ్చిత్తం ఎక్కడా విధించలేదు అని చెప్పాడు. కార్తీక శుక్లపక్షంలో రెండవ కుమార్తె హిరణ్య జలపూర్వకంగా ప్రకాశవంతుడును తేజోవంతుడును ధర్మశీలునైన బ్రాహ్మణునకు దానం చేయవయ్యా అన్నాడు. కార్తీక మాసంలో శుభదినాన్ని ఎవరైతే కన్యాదానం చేస్తారో వారికి గంగా నది పుణ్యనదుల్లో స్నానం చేయటం వలన కలిగినంత పుణ్యం కలుగుతుందయ్యా. పరిపూర్ణ దక్షిణలు గల అశ్వమేధ యాగాలు చేసినటువంటి పుణ్యం ప్రాప్తిస్తుంది అని బోధించాడు. అది విన్న యతి రాజు యతిని చూసి, ఓ మహా ఓ స్వామి, లోకంలో పుణ్యం ఎక్కడిది, ధర్మం ఎక్కడిది, దానం ఎందుకు, దాన ఫలం ఎందుకు, సుఖాలు కోరే ఈ శరీరానికి భోగభాగ్యాలు లేకపోవడం వల్ల ప్రయోజనం ఏమిటి మహాప్రభో అన్నాడు. పుత్రులు, భార్య, వస్త్రభూషణాదులు, ఇండ్లు, వాకిండ్లు, మడిమాన్యాలు శరీరానికి కావలసినటువంటి ధర్మానికి సాధనాలే గాని వేరే కాదు. అందువలన నాకు రెండో కుమార్తెను కూడా విస్తార ధనము ఇచ్చి పెళ్లి చేస్తాను. ఈ విషయాలు నాకు నీవు ఉపదేశించనక్కర్లేదు అన్నాడు. అది విన్న యతి మారు మాట పలకకుండగా నర్మదా నదీ తీరానికి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి అతడు మరణించాడు. యమదూతలు వచ్చి పాపాత్ముడైన ఆ రాజును పెడరెక్కలు విరిచి కట్టి దక్షిణ దిక్కులో ఉన్న యమలోకానికి తీసుకుపోయారు. యమధర్మరాజు వారిని చూసి కళ్ళెర్ర చేసి వారిని నరకయాతనలు అనుభవింపజేశాడు. ఘోరమైనటువంటి అసిపత్రంలో పితరులతో కూడా త్రోసేశాడు. ఆ సువీరుని వంశవా వంశం వాడైన శృతకీర్తి అనే రాజు సకల ధర్మాల్ని ఆచరిస్తూ నూరు యజ్ఞములు చేశాడు. రాజ్యాన్ని నీతితో పరిపాలించాడు. మరణానంతరము స్వర్గము వెళ్లి దేవతలచే కొలవబడుతున్నాడు. సువీరుని వంశం వాడైనటువంటి శృతకీర్తి తన కర్మశేషం వలన పితరులతో నరకం పొంది అక్కడ నరక బాధలు పడుతూ తనకు ఆ గతి పెట్టడానికి గల కారణం గురించి తలపోశాడు. తర్వాత పూర్వ పుణ్య మహిమ వలన ధైర్యముతో యమధర్మరాజుతో, ఓ సర్వజ్ఞ, ఓ మహాబుద్ధ ధర్మరాజా, పాపం కొంచెం కూడా లేని నాకు నరకం ఎందుకు కలిగిందో తెలుసుకోవాలని ఉంది. పూర్వులైన మహర్షులు చెప్పిన అన్ని ధర్మములు నాకు నరకం రావడం వల్ల వృధా అవుతున్నా అవుతాయి. నేను స్వర్గాన్ని కోల్పు కోల్పోయి నరకాన్ని పొందడం న్యాయం కాదు అన్నాడు. ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు శృతకీర్తితో ఈ విధంగా చెప్పాడు. ఓ మహారాజా, మీ వంశస్థులలో ఒకరు దురాచారవంతుడైనటువంటి సువీరుడు అనేవాడు ఉన్నాడయ్యా. కుమార్తె నమ్ముకున్న ధనంతో ఘనం ఘనంగా జీవించాడు. ఆ దురాచారాల వల్ల స్వర్గంలో ఉన్న అతని పితరులు కూడా భ్రష్టులైపోయారు. వాళ్ళు భూలోకంలో దుష్టయోనులలో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె నర్మదా నదీ తీరంలో తల్లి దగ్గర పెరుగుతోంది. నా అనుగ్రహం వలన ఈ దేహంతోనే భూలోకం వెళ్ళి అక్కడ అనేక మంది మహర్షులు ఉన్నారు, వారికి సంగతి చెప్పు. ఆ అమ్మాయిని వేదాధ్యయన సంపన్నుడైనటువంటి ఒక బ్రాహ్మణునకు సాలంకృత అయినటువంటి కన్యను కార్తీక మాసంలో కన్యాదానం చే చేస్తాడో వాడు అన్ని లోకములకు అధిపతి అవుతాడు. పుత్రికావిహీనుడైనట్లయితే దాని విలువ ఇవ్వాలి.
ఆవును ఎద్దును కన్యాదానం యొక్క విలువ కలిగినవి అంటారు. అందుచేత ఆవును ఎద్దును దానం చేసినట్లయితే కన్యాదానం చేసినటువంటి ఫలితము దక్కుతుంది. నీవు బ్రాహ్మణునకు కన్యాదానం మూల్యాన్ని యథావిధిగా దానం చెయ్యి, దీని వలన పితరులంతా సంతోషిస్తారు అన్నాడు. శృతకీర్తి దానికి అంగీకరించి నర్మదా నదీ తీరానికి వచ్చి ఆ రాజు కుమార్తెను సర్వభూషణాలంకృతం చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించాడు. ఆ పుణ్య ప్రభావం వలన యమపాశాల నుంచి విముక్తి కలిగి స్వర్గాన్ని పొంది సంతోషంగా ఉన్నాడు ఆ శృతకీర్తి. కన్యాదాన మూల్యాన్ని పది మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండటం వలన అతని పితరులంతా తక్షణమే పుణ్యలోకాలు పొందారు పొందుతారు. కాబట్టి ఎవరైతే కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో వారు బ్రహ్మహత్యాది సకల పాపముల నుండి విముక్తిని పొందుతారు. వివాహ నిమిత్తము వాక్ సహాయం చేసిన వారికి కలిగే పుణ్యం అపారంగా ఉంటుంది. కార్తీక వ్రతనిష్ట గల వాళ్లకు విష్ణు సాయుధ్యమును, లేని వాళ్లకు రౌరవ ప్రాప్తిని కూడా తప్పవు సుమా అని చెప్పి ఆ మహానుభావుడు వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పాడు. ఈతి శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాయాం త్రయోదశాధ్యాయ సమాప్త. లోకా సమస్తా సుఖినో భవంతు.